కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ ఇచ్చిన మాట ప్రకారం ఇందిరమ్మ రాజ్యంలో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు రుణమాఫీ అమలు చేయడం రాష్ట్ర చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగిన కార్యక్రమమని యాదగిరిగుట్ట మండల నాయకులు అన్నారు. రైతులతో కలిసి స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ర్యాలీగా బయలుదేరి వైకుంఠ ద్వారం వద్ద సీఎం రేవంత్ రెడ్డికి స్థానిక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకు పాలాభిషేకం చేసి హర్షం వ్యక్తం చేశారు. నాయకులు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏకకాలంలో రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. ఏకకాలంలో రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్న రాహుల్ గాంధీ గారి నాయకత్వం. రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్న రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్. ఆలేరు ముద్దు బిడ్డ బీర్ల ఐలన్న గారి నాయకత్వం. ఆలేరు ముద్దు
పార్టీ ఇచ్చిన మాట వాగ్దానం నిలబెట్టుకొని ఆ రోజు వరంగల్ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ, మన ప్రియతమ నేత రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారంగా రైతు డిక్లరేషన్ ఏర్పాటు చేసి రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేయాలని బహుత్తర పథకాన్ని మేలుకొల్పి ఈరోజు మొదటి విడతగా 1,00,000 రూపాయల వరకు, మళ్ళీ రెండో విడతగా 1,50,000 వరకు, ఆగస్టు 15 లోపు టోటల్గా 2 లక్షల వరకు రైతుల ఖాతాల్లో రుణమాఫీ జరుగుతుంది. కాబట్టి రైతులు సంతోషంగా ఉన్నారు. ఈ పెట్టుబడి కాలంలో ఎన్నో ఏండ్ల నుంచి మురుగుపడిన బాకీలు పోతున్నాయని చెప్పి రైతులంతా సంతోషంగా తరలి రావడం జరుగుతుంది. గ్రామాల్లో రైతులు పండుగలు చేసుకుంటారు. ఇవాళ 2 లక్షల రుణమాఫీ అవుతుందంటే రైతులంతా కూడా పండగ చేసుకొని పొలాలలో జెండాలు ఎగిరేసిన చరిత్రలు కనపడుతున్నాయి. రైతులంతా ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ అంటే ఇవాళ రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం మహత్తర కార్యక్రమంగా ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉన్నారని చెప్పక తప్పదు. కాంగ్రెస్ పార్టీ అంటేనే ఒక ప్రజలకు బలం, కాంగ్రెస్ పార్టీ అంటేనే ఒక నమ్మకం, కాంగ్రెస్ పార్టీ అంటే ఒక బహుత్తరమైన ప్రణాళిక రూపొందించేటువంటి పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజలకు ఒక నమ్మకం, పేద బడుగు బలహీన వర్గాల పార్టీ కాబట్టి అదే మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ మా మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మా ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య గారు, మా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా మా ఆలేరు నియోజకవర్గానికి అనేక రైతులకు 2 లక్షల రుణమాఫీ కావద్దు. కాబట్టి ఈ సందర్భంగా అన్ని మండలాలలో బహుత్తర కార్యక్రమం చేపట్టి మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చిన మా కాంగ్రెస్ కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ జై కాంగ్రెస్.
విషయంలో రైతులకు రుణమాఫీ చేస్తానని మాట ఇచ్చి మాట తప్పకుండా ఈరోజు గెలిచి 6 నెలలు కాలేదు. ప్రభుత్వం ఎంత అస్తవ్యస్తంగా ఉంది, అప్పుల బాధలో ఉన్నా కూడా రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి ఈరోజు ఏకకాలంలోనే రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసిన ఘనత మా సీఎం రేవంత్ రెడ్డి గారికి దక్కింది. ఇంతే కాకుండా మా ప్రీతమ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సారథ్యంలో మా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బీర్ల ఐలయ్య, స్థానిక ఎమ్మెల్యే విప్, ప్రభుత్వ విప్పు, మన ఎంపీ మన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంకా రైతులకు ఎంతో మేలు చేసే పనులు, కార్యక్రమాలు చేపడతారని చెప్తూ కోరుకుంటూ, అలాగే రుణమాఫీ కాకుండా ఇంకా రైతులకు సబ్సిడీ కానీ, ట్రాక్టర్లు కానీ, యంత్రాలు కానీ, ఇంకా ఏ పనిముట్లైనా సరే ఇచ్చి రైతులను ఆదుకునే పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే గతంలో రాజశేఖర్ ఉన్నప్పుడు రైతులకు మెటీరియల్ కానీ పనిముట్లు కానీ ఇచ్చిండు. కానీ తెలంగాణ టీఆర్ఎస్ బీఆర్ఎస్ వచ్చిన తర్వాత రైతులకు కేవలం రైతు బంధు తప్ప వేరే ఆర్థిక సాయం చేయని పరిస్థితి ఉంది. అలాంటి రైతు పండించే పంటకు గిట్టుబాటు ధర కల్పించకుండా రైతులను మోసం చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కానీ ఇప్పుడు వచ్చింది అన్న రేవంత్ అన్న. రేవంత్ అన్న రాజ్యంలో మన బడుగు బలహీన వర్గాలకు, రైతులకు అందరికీ కూడా మేలు జరిగి రైతులు కూడా సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి అందరికీ జై తెలంగాణ, జై కాంగ్రెస్.
ఆ రోజు రాహుల్ గాంధీ ఇచ్చిన మాటకు రైతు డిక్లరేషన్లో భాగంగా రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తా అని ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏకకాలంలో 1 లక్ష రుణమాఫీ ఈరోజు మొదటి విడతగా ప్రతి లక్ష రూపాయలున్న లోను ప్రతి ఒక్క అకౌంట్లో ఈరోజు అకౌంట్లో 4 గంటలకు అకౌంట్లో పడనున్నాయి. ఏకకాలంలో మాట ఇచ్చిన పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. మాట ఇచ్చి మాట తప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ. గత పాలకులు వ్యవసాయం దండిగా అన్నారు, కానీ ఈ రోజు మన రేవంత్ రెడ్డి అన్నగారు ఈ రోజు పండగలకి వ్యవసాయం పండుగ అని చెప్పి నిరూపించిండు. ఎందుకంటే అసలు మొట్టమొదటిసారిగా ఏ ఏ ఏ ఏ ప్రభుత్వాలు చేయని మొదటి నిర్ణయం తీసుకొని ఈ రోజు రైతులకు రుణమాఫీ చేసి ఇలా రైతులను ఆదుకుంటున్న రేవంత్ రెడ్డి గారు, అలాగే మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రివర్గం అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఎప్పటికీ ఈ రైతులకు రుణపడి ఉంటామని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున కోరుకుంటున్నాం.